హలో అండి, నమస్తే. నేను మీ సంధ్యా సంతోష్ నండి. ఈరోజు సెకండ్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. దీనిలో డైట్ ప్లాన్ గురించి తెలుసుకుందాం. వితౌట్ ఎక్సర్సైజ్ ఎలా వెయిట్ లాస్ అవ్వాలన్న దాని గురించి తెలుసుకుందామండి. చాలా ఈజీ అండి. నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే గనక వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే మార్నింగ్ నేను లేవగానే మీకు మొదటి వ్లాగ్లోనే నేను చెప్పాను, డే స్టార్ట్ అయినప్పుడు నా రొటీన్ ఏంటనేది. నేను లెమన్ వాటర్ ఇవన్నీ తీసుకొని వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ నా స్టవ్ అనేది క్లీన్ చేసుకొని, స్టవ్ బ్యాక్ సైడ్ క్లీన్ చేసుకొని ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. సింపుల్ రెసిపీస్ అండి. బ్రేక్ఫాస్ట్లో ఏం రెడీ చేస్తున్నానంటే అంబలి అంటారు కదా, అంబలి అన్నది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. అంబలి లేదా రాగి జావా అని అంటారు. ఇప్పుడు ఈ రాగి జావ తయారు చేసుకోవడానికి ఫస్ట్గా ఒక 1.5 గ్లాస్, అంటే ఇక్కడ నేను చూపిస్తున్న లోటాతో ఒక లోటా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఇది బాగా బాయిల్ అయ్యే లోపు అదే లోటాలో రాగి పౌడరు లేదా చోడిపిండి అని అంటారు తెలుగులో, చోడిపిండిని తీసుకొని ఒక 2.5 స్పూన్స్ వరకు తీసుకొని, ఇది నేను 2 మెంబర్స్కి చేస్తున్నాను. వాటర్ వేసుకొని దీంట్లో ఉండలు ఏమీ లేకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 ఎగ్స్ అనేది బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మన ఆల్రెడీ వాటర్ బాయిలింగ్కి పెట్టాం కదా, ఈ వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత దానిలోనే ఇందాక మనం కలుపుకొని ఉంచుకున్న రాగి పౌడర్ని అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం బాగా స్పూన్తో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది ఉండలు కడుతుంది కాబట్టి. ఫస్ట్గా మనం వేస్తున్నప్పుడే మంచిగా కలుపుకోవడం వల్ల ఇది ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే తొందరగా అయిపోతుంది. 2-3 మినిట్స్లోనే ఈ రెసిపీ అనేది అయిపోతుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ విధానం కూడా ఈజీ ప్రాసెస్ అని నేను చెప్తాను. దీనిలోనే ఏంటంటే పెరుగు కలుపుకొని తింటే ఇంకా మంచిది. ఈ సమ్మర్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నది తీసుకోవడం వల్ల మన హెల్త్కి అనేది చాలా మంచిది. దీంట్లో ఐరన్ కంటెంట్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది, అంటే వాళ్ళకి స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది. అయితే మన ఫైనల్గా మనకి రాగి జావ అనేది రెడీ అయిపోయింది కదా. దీనిలోని మనం పెరుగు కానీ లేదా మజ్జిగ కానీ పాలు కానీ మీకు ఏది నచ్చితే అది అవి కూడా యాడ్ చేసుకొని మనం తాగాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ 2 ఎగ్స్లో ఒక ఎగ్ అయితే ఏంటో ఇలా వచ్చిందంటే ఈ సమ్మర్కి కరిగిపోవడం వల్ల ఎగ్లో ఉన్న ఎల్లోయిష్ అంతా కూడా బయటకు అనేది వచ్చేసిందండి. ఇలాంటి ఎగ్స్ తినకపోవడమే చాలా వరకు మంచిది. కాబట్టి ఇందులో ఈ రెండో ఎగ్ చూడండి చాలా బాగుంది, ఆ ఎగ్ తీసుకోండి. అలా కరిగిపోయే ఎగ్స్ ఉంటే మాత్రం వాడకండి. ఇప్పుడు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ రాగి జావలో నేనైతే పెరుగు కలుపుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు లైక్ అయితే కలుపుకోవచ్చు. కొంతమంది నిమ్మకాయ యాడ్ చేసుకుంటారు, కొంతమంది సాల్టు ఉప్పు, సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఓన్లీ పెరుగు యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా చిన్న గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకుంటాను. అలానే దాంతోపాటు ఒక బనానా కూడా తీసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ ఏంటంటే కాజు, బాదం అనేది నైటే వాటర్లో సోక్ చేసేసి మార్నింగ్ లేయర్ అనేది తీసి తీసుకుంటాను. నేను బై మిస్టేక్లో కాజు, జీడిపప్పు, కాజు బాదం అనేది తినేసానండి. సో అందుకే సోక్ చేసినవి లేవు. ఇక్కడ మీకు తెలియడం కోసం నేను డ్రైవ్ అనేది పెడుతున్నాను. బనానా కూడా ఒక్కటే తీసుకుంటాను. ఒక ఎగ్గు, ఒక బనానా, డ్రై ఫ్రూట్స్, అలాగే 1 గ్లాస్ ఆఫ్ మన రాగి జావ, ఇవి తీసుకొని నేను మొత్తానికి నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇక్కడ నేను చాలా ఐటమ్స్ ఈరోజు ప్రిపేర్ చేశానండి. వెజ్ పులావ్లో ఇలా లైట్గా మసాలా ఎక్కువ ఏమి వేయకుండా, సమ్మర్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా వెజ్ పులావ్ రెడీ చేసుకున్నాను. దాంతోపాటు చేపల పులుసు. చేపల పులుసు అయితే సూపర్గా కుదురుతుందండి. ఈ చేపల పులుసు రెసిపీ మీకు గనక కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కిందే ఉంటుంది, మీరు కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఫైనల్గా మన చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చేపల పులుసు అనేది ఈ స్టైల్లో ఒకసారి పెట్టి చూడండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వైట్ రైస్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దీంతోపాటు పప్పు, డైలీ పప్పు అనేది వండుకోవడం వల్ల ప్రోటీన్ అనేది బాడీకి చాలా అందుతుందండి. ఇలా మనకు పప్పు అయిన తర్వాత ఎగ్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఎగ్స్ గ్రేవీలా దగ్గరగా కర్రీ వండేసాను. దాంతోపాటు ఇంకో హెల్దీ రెసిపీ ఏంటంటే బీట్రూట్. బీట్రూట్ అనేది చాలామంది పీసెస్గా కట్ చేసి తినలేరు కాబట్టి వాళ్ళు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు నేను వండినవన్నీ కూడా మీరు అనుకోవచ్చు, మీరేంటండి డైట్ ప్లాన్ అంటున్నారు, ఇన్ని రెసిపీస్ ప్రిపేర్ చేశారని. యాక్చువల్లీ ఇవన్నీ నా కోసం నేను ప్రిపేర్ చేసుకోలేదండి. మేము చెప్పాను కదా సిఆర్పిలో ఉంటున్నామని, మా వారు హెడ్ కానిస్టేబుల్ అని. ఏంటంటే ఇక్కడ మా వారితో జాబ్ చేసిన వాళ్ళు అంటే ఆయన కొలీగ్స్ లీవ్కి వెళ్ళేటప్పుడు 24 అవర్స్ లేదా 2 డేస్ జర్నీ చేసి వచ్చి పిల్లలతోని మనం వంట ఇంటికి వచ్చి చేసుకోవాలంటే చాలా టైర్డ్ అయిపోతారండి జర్నీలో. సో అలాంటప్పుడు నేను ఇలా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. అంతేకాదండి వాళ్ళు కూడా అంతే సేమ్ యాజ్ it ఈస్గా నేను లీవ్కి వెళ్ళినా సరే వాళ్ళు ఇలానే ప్రిపేర్ చేసి ఇస్తారు. అలా కాకుండా మేము ఇక్కడ దూరంగా అందరికీ దూరంగా ఉంటాం కాబట్టి అందరం కూడా అక్కా చెల్లెళ్ళ, సొంత అక్కా చెల్లెళ్ళ కలిసిపోయి ఉంటాము. మాలోని ఏ వ్యత్యాసాలు లేకుండా క్లోజ్గా ఉంటాం. అయితే వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళే, మన ఆంధ్ర వాళ్ళేనండి. ఫైనల్గా వాళ్ళకైతే ఇదిగోండి నేను లంచ్ ప్రిపేర్ చేసి పంపిస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మా వారు తీసుకెళ్ళి ఇవి ఇస్తున్నారండి. అయితే మనకి ఇంట్లో ఇన్ని రెసిపీస్ చేసిన తర్వాత ఒక్కటి కూడా తినకుండా ఉండాలంటే చాలా కష్టం అండి. ఎందుకైనా మంచిది, నేను తినాల్సి వస్తుందేమో అని మసాలా కూడా కొంచెంగానే వేసుకొని ఉన్నాను. ఫైనల్గా మా వారైతే తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళది బ్యాక్ సైడ్ బిల్డింగ్ కాబట్టి ఇప్పుడు బైక్ స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి వెళ్తారనమాట. సో ఇప్పుడు మన ఆఫ్టర్నూన్ నా వరకు వచ్చి లంచ్కి నేను ఏం ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపిస్తాను రండి. నేనైతే సింపుల్గా తీసుకుంటానండి. ఈ టైంలో లంచ్ మరీ ఎక్కువగా కాకుండా కొంచెంగా తీసుకుంటానండి. అదేంటంటే ఒక కప్పు రైసు, అలానే చేపల పులుసు చేశాను కదండి. చేపల పులుసు అయితే ఎక్సలెంట్ అని చెప్తాను. మళ్ళీ మీకు చెప్తున్నానండి, కావాలంటే కనుక మన వీడియోస్లో అప్లోడ్ చేశానండి, దీని కింద వీడియోనే. నెక్స్ట్ వచ్చి బీట్రూట్ పచ్చడి. బీట్రూట్ పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దుర్స్ అని చెప్పచ్చు. మీకు ఏ రెసిపీ కావాలనుకున్నా సరే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆ రెసిపీ అనేది తయారు చేసి మన వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా ఆనియన్స్. ఆనియన్స్ ఏంటంటే చాలా చలవ చేస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి నేను డైలీ ఇంతే రైస్ తీసుకుంటాను, దీంట్లో కర్రీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. అలానే ఇప్పుడు మన ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయింది కదా, లంచ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ మనం ఫ్రూట్స్ అనేది తీసుకోవాలండి. ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల చాలా మంచిది. నేను 12 o'clockకే నా లంచ్ అనేది కంప్లీట్ చేసేస్తాను. 12:30 ఈ టైంకి ఏదో ఒక ఫ్రూట్, ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్. ఈరోజు అయితే పపాయా ఉంది కాబట్టి నేను ఫుల్ పపాయానే కట్ చేస్తాను. అలా అని ఇంత ఫ్రూట్ అయితే నేను తీసుకోనండి, కొంచెం తీసుకుంటా. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చి ఆల్రెడీ మీకు తెలుసు, ఈవినింగ్ నేను మరలా వాకింగ్కి వెళ్తాను. వాకింగ్కి వెళ్ళే ముందు కొంచెం ఎనర్జీ కోసం ఏదో ఒక జ్యూస్. సమ్మర్ అనేది చాలా టూ మచ్గా ఉందండి, బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా నేనైతే ఇక్కడ బత్తాయి జ్యూస్ అనేది తీసుకుంటున్నాను. బత్తాయి జ్యూస్ తీసుకున్న తర్వాత మనం ఈ సమ్మర్లో వాటర్ కంటెంట్ అనేది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిదండి. ఫ్రూట్స్ కూడా వాటర్ మిలన్ అనేది బాగా తీసుకోండి. వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటివి తీసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారండి. స్కిన్ కూడా మంచి గ్లో అవుతుంది. ఫైనల్గా ఈ జ్యూస్ అయిన తర్వాత ఒక స్నాక్ ఏదో ఒకటి తీసుకుంటాను కాబట్టి నేనైతే మొన్న మార్కెట్లో మొక్కజొన్న పొత్తులు చూశానండి. చూడగానే చాలా ఫ్రెష్గా కనిపించాయి. వెంటనే కొనేసి ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఈరోజు స్నాక్స్ కింద ఉడకబెడదామనేసి ఓపెన్ చేస్తే అస్సలు గింజలే లేవండి. మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా లేతగా ఉన్నాయి, గింజలే లేవు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ దీంట్లో గింజలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఫైనల్గా వీటిని కట్ చేసుకొని కుక్కర్లోని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వాటర్ వేసి సాల్ట్ వేసి కుక్కర్లోని 3 విజిల్స్ పెట్టుకున్నాం. ఫైనల్గా ఇవి ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత ఇవేంటి చూడటానికైతే చాలా లేతగా ఉన్నాయి. ఉడికిన తర్వాత వీటి యొక్క షీట్స్ అనేవి అంటే గింజలు చాలా హార్డ్గా ఉన్నాయండి. నాకైతే అక్కడ షాక్ అనిపించింది. ఫైనల్గా స్నాక్ అయిపోయిన తర్వాత నేను వాకింగ్ చేసిన తర్వాత ఇది సైక్లింగ్ అండి. ఇది చాలా సూపర్గా వర్క్ అవుతుంది. ఇది బాడీకి నేను జస్ట్ 10 మినిట్సే చేస్తాను. మనం 5 km తిరిగితే ఎంతో, ఇది 10 మినిట్స్ చేస్తే అంత అండి. బాడీ మొత్తం షేక్ అవుతుంది. మన థైస్, హ్యాండ్స్, అలాగే స్టమక్ మొత్తం అన్నీ కూడా కరిగిపోతున్నాయి, కరిగిపోతుంది. మనకి స్వెట్టింగ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి నైట్ డిన్నర్కి చాలా సింపుల్గా జొన్న రొట్టెలు అనేది రెడీ చేసుకుంటానండి. వీటిని జవారీ రొట్టెలు అని కూడా అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్న రొట్టెలు ఏంటంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ని తగ్గిస్తూ ఎక్స్ట్రా ఫ్యాట్ని అనేది, అంటే కొవ్వును పెంచకుండా ఉంచుతుంది. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. అయితే చపాతీలాగా ఈజీగా చేయడానికి అయితే అవ్వదండి. దీని రెసిపీ కావాలన్నా మీరు కామెంట్ చేయొచ్చు. ఫైనల్గా నేను ఇగోండి చిన్న రొట్టెలు రెండు చేసుకున్నాను. ఆకుకూరతో ఇక్కడ నేను ఫినిష్ చేస్తున్నాను. ఆకుకూర అలాగే ఆలు కుర్మా అనమాట. నెక్స్ట్ దాంతోపాటు ఆనియన్స్. ఇంతే అండి నా డిన్నర్ ప్లాను. ఇక్కడ డిన్నర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత బెడ్ టైం ఒక కప్ ఆఫ్ పాలు, అందులో కొంచెం హార్లిక్స్, అలాగే బెల్లం వేసుకుంటాను. షుగర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. మనం ఇలా బెడ్ టైం ఒక గ్లాస్ పాలు తీసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది 3 to 4 litres must and షుడ్గా minimum తీసుకోమని నా సైడ్ నుండి సజెషన్ అండి. మరి మన వ్లాగ్ అనేది మీకు నచ్చితే గనక, మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేస్తూ షేర్ చేయండి.